Hi hello my beautiful roses, welcome back to MOANA'S world YouTube channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మరొక ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చామన్నమాట. ఏంటి అనుకుంటున్నారా? ఏంటి మమ్మీ అవి?
బోండాలు.
బోండాలు. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ బోండాలు నేను మా మదర్ తినబోతున్నాం అనమాట. ఫస్ట్ ఎవరు తింటారో మరి చూడండి. స్టార్ట్ చేద్దాం video.
Okay,
Let start the video.
okay.
టమాటా పచ్చడి ఇంట్లో ఉంటే టమాటా పచ్చడి కూడా వేసుకున్నాను. బోండాల్లోకి దోశల్లోకి టమాటా పచ్చడి సూపర్ ఉంటుంది. మా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. At the rate Mona two nine zero అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి బోండాలు. చాలా ఫాస్ట్ తింటుంది మా మమ్మీ అయితే. మొన్న పానీపూరి ఛాలెంజ్ నేను ఓడిపోయా. ఈరోజు ఎలాగైనా గెలవాలి నేను, చూద్దాం.
గెలు, గెలవాలి.
మా మమ్మీ సిక్సే ఉన్నాయి, నావి ఎయిట్ ఉన్నాయి.
ఫోర్ ఇంకా మమ్మీ చూడండి,
ఓకేనా?
అయిపోవచ్చినాయి మా మదర్. ఓల్డ్ is gold అని ఊరకే అనలా, అప్పటి కాలంలో వాళ్ళు కాబట్టి తినటం కానీ పనులు చేయటం అన్నీ ఇలాగే ఉంటాయి అన్నమాట. చూసారా, అయిపోయింది. మా చూడండి ఇంకా మూడు ఉన్నాయి. సో అయిపోయింది అనమాట. ఛాలెంజ్ అయితే ఇంతటితో అయిపోయింది. మా మదర్ విన్ అయింది. గ్రేట్ మమ్మీ, నువ్వు చాలా చాలా గ్రేట్. నెక్స్ట్ ఏం ఫుడ్ తినమంటారో మాకు కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయట్లేదు అసలు, కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మా వీడియో చాలా మందికి వెళ్తుందన్నమాట. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.